జై శ్రీరామ్. సూర్య సూర్య భగవాన్ నారాయణ కి సూర్యనారాయణ భగవాన్ కి హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
ఇలాంటి విషయము ఇట్లా గుడిలో జరిగిన సమస్య గురించి ఇక్కడికి అందరం రావడం జరిగింది. గుడికి తాళం వేసి ఉన్నదాన్ని పగలగొట్టి ఈ ల్యాండ్ ఓనర్లని చెప్పుకుంటూ వాళ్ళు భక్తులను తిట్టడం కానీ ఆ ఆలయ పూజారిని తిట్టినందుకు దాని గురించి మేము విచారం చేసి తెలుసుకొని ఇక్కడ ఇలాంటివి జరగకుండా ఉండేటందుకు అందరం కలిసి స్థానికులము ప్లస్ మా బీజేపీ తరఫున కానీ వీళ్ళు విశ్వ హిందూ పరిషత్ వీళ్ళంతా వచ్చిండ్రు. వీళ్ళందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఈ సమస్యను పరిష్కరించడానికి కోసం ఇక్కడ రావడం జరిగింది. ఇది ఇప్పుడు ఇప్పుడు మనం నిర్మించింది కాదు, పదకొండవ శతాబ్దంలో కాకతీయుల కాలం అప్పటి నుంచి ఉంది. ఊరు మొత్తం వచ్చి ఇక్కడ పూజలు చేసుకుంటారు, అందరికీ మంచి జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా మేము అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. ఈ ల్యాండ్ వాళ్ళదైనటువంటి వాళ్ళకేమైనా మేము డబ్బులు కూడా ఇస్తేందుకు తయారు ఫండ్స్ కూడా తయారు చేసుకున్నాము. వీళ్ళు ల్యాండ్ వాళ్ళు మేము అంతా కలిసి మాట్లాడుకున్నందుకే ఇక్కడికి వచ్చి జరిగింది. వాళ్ళు ఇది స్థలం వాళ్ళు ఇక్కడ లేరు. ఇప్పుడు వచ్చినాక కూర్చుని మాట్లాడుకొని నిర్ణయం తీసుకుంటున్నాం. తాళం వేయడం కానీ ఇంకేమైనా తప్పులు చేసినా కానీ ఎవరిని మేము ఉపేక్షించము, విడిచిపెట్టమని పత్రికాముఖంగా కోరుకుంటున్నాం. అందరికీ
శివాలయం నిత్య పూజలు జరుగుతాయి. ఈ జాగా వాళ్ళు నిన్న వచ్చి తాళం పగలగొట్టిళ్ళు. దానివల్ల మమ్మల్ని తిట్టిళ్ళు. అట్లా
ఏమని తిట్టిర్రు?
పూజలు చేయొద్దు, రావద్దు,
పూజలు చేయొద్దు, రావద్దు
ఉమ్.
ఉన్నది స్థలం మాది.
అని, ఇక ఈ స్థలం మాది అని తిట్టిళ్ళు. నా మాట.
రోజున ఏదైతే తంగళ్ళపల్లి మండల హెడ్ క్వార్టర్లోని పాతకాలం నాటి పురాతన కాలం నాటి అనగా దాదాపుగా పదకొండవ శతాబ్దం నాటి కాలం నాటికి చెందినటువంటి శివాలయం ఇక్కడ అన నిత్యం ఎంతోమంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనార్థం అని చెప్పేసి ఎంతోమంది భక్తులు వస్తారు. అలాంటి ఒక దేవాలయానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలం పట్టాదారుల మేమంటూ వచ్చి దానికి తాళం వేసేసి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులను అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇక్కడ నిత్యం పూజలు నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పూజారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ నోటుకు వచ్చినట్టుగా దురుసుగా మాట్లాడి నట్టి ఘటన నిన్నటి రోజున జరిగింది. కాబట్టి నేడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్లే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, ఇక్కడ ఉన్నటువంటి తంగళ్ళపల్లి మండలానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇక్కడికి దీన్ని సందర్శించి అసలు ఇక్కడ ఏం జరిగింది అనే దాన్ని ఒకసారి తెలుసుకోవడం కోసమని ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఎన్నో గుళ్ళను గతంలో కూడా వాటిని వారి సొంత పేరుపైన మార్పించుకొని గుళ్ళను మూతబడగొట్టడం, లేదంటే గతంలో ఎన్నో హిందూ దేవాలయాలను కూడా అప్పుడున్నటువంటి ఆ కాలంలో ఉన్నటువంటి ఎంతోమంది శిథిలావస్థకు చేయడం అలాంటివి ఎన్నో చూసాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి హిందూ భక్తులందరూ ఒక్కసారి దీన్ని గుర్తించి ఇట్లాంటి గుళ్ళను, పురాతనమైనటువంటి గుళ్ళు ఎంతో ప్రాచుర్యం చెందినటువంటి ఇలాంటి గుళ్ళను మూతపడకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువుల పైన ఉన్నది. ఏదైతే నిన్నటి జరిగినటువంటి ఈ సంఘటనను మేము ఖండిస్తూ ఉన్నాం. రేపు రానున్న రోజుల్లో కూడా ఈ టెంపుల్కి సంబంధించి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులను కానీ, ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నటువంటి పూజారులను కానీ ఎలాంటి వాక్యాలు కానీ, ఎలాంటి తిట్టడం కానీ చేస్తే రేపటి రోజున మేము ఊరుకునే ప్రసక్తి లేదని బీజేపీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీలైతే సాధ్యమైతే ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ టెంపుల్ అభివృద్ధి కోసం అని చెప్పేసి వారు సహకరించాలి, కానీ ఇలా చేయడం అనేది మేము నిరసిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు, ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు కూడా మేము చెప్తా ఉన్నాం, ఇక్కడ ఆలయ అభివృద్ధికి కావాల్సినటువంటి నిధులనే కానీ, లేదంటే ఆలయ అభివృద్ధికి కావాల్సినటువంటి మా వంతు సహాయం మేము చేయడానికి మేము బీజేపీ పక్షాన రెడీగా ఉన్నాం. దీనికి సంబంధించి జాగా ఎవరైతే ఉన్నారో వారు కూడా ఒక్కొక్కసారి అర్థం చేసుకొని దేవుని పట్ల భక్తితో మెదలాలి తప్ప ఇక్కడ ఉన్నటువంటి భక్తులను తిట్టడం కానీ ఇలాంటి చర్యలు మానుకోవాలని చెప్పేసి పత్రికాముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రేపటి రోజున ఇలాంటి చర్యలు జరిపితే మాత్రం అసలుకే ఊరుకోకుండా ఉంటామని చెప్పేసి కూడా మరొకసారి వారిని హెచ్చరిస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
జై.